తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
నిన్నటి రోజు కాంగ్రెస్ నాయకులు సిరిసిల్ల ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు లగచర్ల ఘటనపై ఢిల్లీ వెళ్ళిన సందర్భంగా వారు ఓర్వలేక ఇష్టమొచ్చిన రీతిలో మాట్లాడడం జరిగింది. వారు ఒక అంశం మీద మాట్లాడాలి. ఒక అంశం మీద మాట్లాడినప్పుడు రాజకీయం అనేది విమర్శ ప్రతి విమర్శ లెక్క ఉండాలి. కానీ వారు వ్యక్తిగత దాడుల గురించి మాట్లాడడం జరిగింది. ఒకరి స్థాయి గురించి ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ప్రశ్నించే హక్కు ఉంది, ఎవరికైనా మాట్లాడే హక్కు ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించిన హక్కు అది. కానీ బెదిరింపులకు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడితే ఎవరికి ఎవరు తక్కువ లేరు ఈరోజు. నిన్నటి రోజు మొన్న ఒక సమస్య మీద మాట్లాడితే నిన్న నా గురించి వ్యక్తిగతంగా నువ్వు గ్రామస్థాయి లీడరు, ఒక జనరల్ గెలిచినావు, నీకు మాట్లాడే హక్కు లేనట్టుగా మాట్లాడడం జరిగింది. చెప్తా ఉన్నా, ఎందుకంటే నా గురించి నా గురించి పరిచయం చేసుకునే విధంగా నేను మాట్లాడేది కాబట్టి నేను చెప్తా ఉన్నా. నేను వాస్తవానికి 2013లో ఎస్సీ జనరల్లో సర్పంచ్గా గెలిచిన. 2015లోనే తంగళ్ళపల్లి మండలంలో సర్పంచపురం మండల అధ్యక్షుడిగా పనిచేసినాను. దాని తర్వాత సిరిసిల్ల జిల్లా మానిటరింగ్ అభివృద్ధి కమిటీలో మెంబర్గా ఉన్నా. అందులో ఒక ఎంపీ అధ్యక్షత నడుస్తుంది, దాంట్లో కలెక్టర్ ఉంటారు, ఒక నలుగురు ఎమ్మెల్యేలు ఉంటారు. అలానే ఒక కమిటీ సభ్యునిగా నేను పనిచేసిన. నేను గ్రామస్థాయి లీడర్ని కాదు. నేను మా గ్రామంలో ప్రజలందరినీ సర్పంచ్గా ఎన్నుకున్నప్పటికీ గ్రామాన్ని కాపాడుకుంటూ ఒక పార్టీలో చురుగ్గా పాల్గొంటున్నాను నేను. అదేవిధంగా 2018లో జనరల్ స్థానంలో సబ్బండ వర్ణాలు అన్ని కులాల వర్గాలందరూ నన్ను కలిసికట్టుగా మంచి మేరతో గెలిపించాను. ఒక దళితులు అయినప్పుడు కూడా నేను చేసిన సేవ, నేను చేసిన పనితనం చూసి నన్ను గెలిపించాను. మీరు నేను దళితులు అయినప్పుడు మీరు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉండాలి. నేను జనరల్ గెలిచిన దాన్ని మీరు వక్రీకరించగా మాట్లాడడం అనేది మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. మీరు చాలా పెద్దవాళ్ళు, 20 ఏళ్ళ సంవత్సరాలు మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నది, ఉన్నా కూడా ఎంతో చిల్లరగా మాట్లాడాడు. అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఎందుకంటే మీరు కూడా మా దళిత అన్నలు కాబట్టి ఇంకా మేము వ్యక్తిగతంగా పోదలుచుకోవాలి. మీ గురించి వ్యక్తిగతంగా పోతే ఒక రోజు పడుతుంది, 2 రోజులు పడుతుంది. నేను ఆ సందర్భం అట్లా మాట్లాడదలుచుకోలేదు. మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మీ ఉద్యమం చేయలేదు, వాళ్ళు చేయలేదు అని ఎవరిది వాళ్ళకు ఉంటుంది. రాజకీయాలు అనేది వయసుతో సంబంధం ఉండదు. 25 సంవత్సరాలకు ఎమ్మెల్యే అయిన ఉన్నారు, 30 సంవత్సరాలకు అయిన ఉన్నారు. నేను 22 సంవత్సరాలకి సర్పంచ్ అయినా, ఇప్పుడు నా వయసు 35 సంవత్సరాలు. 10 సంవత్సరాలు సర్పంచ్ చేసిన, నా గ్రామాన్ని అద్భుతంగా తీర్చిదిద్దిన, మండలంలో జిల్లాలోనే ప్రథమ స్థానంగా ఉన్నది. ఇప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఏ జిల్లాకు సంబంధించిన, రాష్ట్రానికి సంబంధించిన కమిటీలు కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ అధికారులు కానీ నా గ్రామానికి వస్తారు. నేను కట్టిన పల్లె ప్రకృతివనం, నేను కట్టిన డంప్ యార్డులు, అదేవిధంగా నేను చేసిన అభివృద్ధి నడి ఒడ్డున జిల్లాల గ్రామంలో అంబేద్కర్ నిలబెట్టి కట్టిస్తాను. నా గ్రామంలో 4 లైన్ చేసిన, అద్భుతమైన రీతిలో మా కేటీఆర్ గారి ఆధ్వర్యంలో మంచి అభివృద్ధి చేసినా కాబట్టి నేను ఆ సెకండ్ సారి గెలిపించారు. అది మీరు చూడాలి. మీరు అన్నారు అసలు ఆగుతలేరు, మీరు మాట్లాడతలేరు మాట్లాడారు, అది పద్ధతి కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే నాకు గ్రామానికి వచ్చి నేను చేసిన పని మీరు ఒకసారి చూడండి, ఒకరోజు విజిట్ పెట్టుకోండి, ఒకసారి రారి, అర్థమైందా? కానీ మీరేదో వంగదల ముచ్చట్లు మాట్లాడద్దని చెప్తా ఉన్నారు. ఇంకొక విషయం మాట్లాడారు మీరు, కొంతమంది తెలియదు నేరాల విషయంలో మీరు మాట్లాడారు. అలా మా బాధితులు ఉన్నారు, నా ఊరు ఉన్నారు, నా ఊరు ప్రజలు కూడా ఉన్నారు కాబట్టి మీరు పరామర్శించారు. నా ఊరు సంబంధించిన గ్రామస్తులు ఉన్నారు కాబట్టి నేను మాట్లాడినా, అది తప్పేం లేదు. నాకు సంబంధించిన ఊరు, నా ఊరు వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడినా, అందరి గురించి మాట్లాడినా. మీరు పరామర్శించలేదు, చేయలేదని మీరు తప్పుడు ఆరోపణ చేస్తుంది తెలుసుకొని మాట్లాడాలి, అవగాహనతో మాట్లాడాలి. కానీ మీరు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడకూడదు. నిన్న మొన్న మా పార్టీలో ఉన్నప్పుడు కేటీఆర్ గారు మంత్రిగా ఉండి అన్ని కార్యక్రమాలు చేసుకొని, మంత్రిగా ఉన్నప్పుడు అన్ని పనులు చేసుకొని, అప్పుడు ఆయన మంత్రి ఉన్నారు కాబట్టి, అధికారం ఉన్నాడు కాబట్టి మీకు అప్పుడు ఏం కనవలే. ఇలా అధికారం పోగానే వేరే పార్టీలకు పోయి మీరు ఇష్టం వచ్చినట్టుగా చలామణి చేస్తూ మాట్లాడితే మేము ఊరుకోబోమని. కేటీఆర్ గారు ఏమి విధ్వంసం చేసిండు? సిరిసిల్ల నర్సింగ్ కాలేజ్ కట్టించిన విధ్వంసం చేసిందా? ఒక గ్రంథాలయం కడితే విధ్వంసం చేసినట్ట? ఒక హాస్పిటల్ డెవలప్ చేసిన విధ్వంసం చేసినట్ట? బైపాస్ రోడ్డు సిరిసిల్ల సంబంధించిన వెంకటాపూర్ రోడ్డు చుట్టుపక్కల డెవలప్ చేసిన విధ్వంసం చేసినట్ట? ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి విధ్వంసం చేసినట్ట? ఏమైనా చేసిన సిరిసిల్ల కేటీఆర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు అన్నారు కదా నా స్థాయికి మహేందర్ రెడ్డిది కాదని, బరాబర్ మహేందర్ రెడ్డి కంటే ఎక్కువ స్థాయి నాది. మహేందర్ రెడ్డి ఏం గెలిచింది? జెడ్పీటీసీ గెలిచిందా? ఒక ఎంపీపీ గెలిచిందా? ఏం స్థానం? 4 సార్లు ఓడిపోయాడు, 4 సార్లు బండి కేసు కొడితే సిరిసిల్లలో ఉన్నాడు ఆయన. అందుకే లీడర్ కాలేడు. ఇటువంటి చిల్లర వ్యవహారం మా దళితుల మీద మాకు చిచ్చు పెట్టించే విధంగా నేను మాట్లాడించాను. ఈ వ్యవహారం చేయడం మహేందర్ రెడ్డి గారు లీడర్ కాలేదు. ఇంకా రానున్న రోజులు కావు. అసలు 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 నీకు ఎలిజిబిలిటీ లేదు. ఇటువంటి చిల్లర పొరల మాటలు మాట్లాడద్దు మహేందర్ రెడ్డి గారు, ఇటు చేయకూడదు. మా దళిత అన్నలు కూడా గౌరవిస్తా ఉన్నా. నేను మీ వ్యక్తిగత విషయాలకు పోదలుచుకోలేదు. మీరు కూడా మాట్లాడేటప్పుడు ఒక దళిత నాయకుడిని ఎదిగినప్పుడు మీరు గౌరవించాలి. గౌరవించకపోతే మీరు ఇష్టమైన రీతిలో మీ గురించి నేను మాట్లాడుకోవాలి, మీ గురించి అందరికీ తెలుసు, మీరు ఏం చేస్తున్నారనేది అందరికీ తెలుసు. ఇలాంటి చర్యలు పునరుద్ధం కావద్దు. మీ నచ్చిన నాయకుడు మీ మహేందర్ రెడ్డి అయితే మీరు మాట్లాడరు. కానీ మా నాయకుడి గురించి మేము మాట్లాడినప్పుడు రాజకీయంగా 100 ఉంటాయి, 100 మాట్లాడతాం. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఆరోపణల గురించి, వాళ్ళు చేస్తున్న హామీలు అమలు కాలేదని మేము మాట్లాడతాం, దాని మీద విమర్శ చేయాలి. వ్యక్తిగత దాడులు పోతే ఎవడు భయపడటం లేడు, ఈ కేసులకు ఎవడు ఏం కష్టం లేడు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులు మరోసారి హెచ్చరిస్తా ఉన్నాం.